మళ్ళా పూర్వ వైభవం కష్టపడి తెచ్చుకోవడం జరిగింది. గత పది సంవత్సరాలు.
చిత్తూరు జిల్లా కుప్పం ప్రభుత్వ విప్ కంచర్ల శ్రీకాంత్ ప్రతిపాదనల మేరకు కుప్పం షాదీఖానా చైర్మన్గా తెలుగుదేశం పార్టీ మైనార్టీ సీనియర్ నేత సర్దార్ బాషాతో పాటు సభ్యులుగా మరో నలుగురిని నియమిస్తూ జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. సభ్యులుగా అబ్దుల్ గఫార్, ఫరూక్, మహాదర్, సహా సహానజ్ ఉర్దూ అకాడమీ డైరెక్టర్ కొనసాగుతారు. కన్వీనర్గా జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ అధికారి ఉంటారు. నూతనంగా నియమితులైన కుప్పం షాదీఖానా చైర్మన్ సర్దార్ బాషా మరియు కమిటీ సభ్యులను ఎమ్మెల్సీ శ్రీకాంత్ ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
మన జాకీర్ కానీ, మళ్ళీ మన యువకుళ్ళు జాలు కానీ, సలీం కానీ, ఉమర్ కానీ, ముజీబ్ కానీ, ఇమ్రాన్ కానీ, మళ్ళా మన రియాజ్, మన సలీము, మన ఉమర్ ఉమర్ ఖాన్ ఆయన వ్యక్తి కూడా మనకు చాలా ఇస్తే జాలు జాలు గారికి, అదేవిధంగా ఇంకా మన ఏఎంసీ డైరెక్టర్ మన ఇర్ఫాన్ గారికి కూడా అందరూ నాకు రావాలని, పెద్ద ఆయనకి ఇవ్వాలా, పెద్ద మనిషికి ఇవ్వాలని అందరూ చాలా సహకరిస్తున్నారు. అదేవిధంగా కుప్పంలో ఉండే మా మా మసీద్ ముతవల్లీలకు, సెక్రటరీలకు కూడా ధన్యవాదాలు తెలుపుతాను. ఎలాంటే వాళ్ళు కూడా నాకు నియోజకవర్గం లెవెల్లో సర్దార్ భాయ్కి ఇస్తే చాలా చంద్రబాబు నాయుడు ద్వారా, ఎమ్మెల్సీ ద్వారా, పిఎస్ పురుషోత్తం ద్వారా, రాజ్ కుమార్ ద్వారా, సురేష్ ద్వారా అన్ని అభివృద్ధి చేస్తారని ఒక నమ్మకంతో నాకు ఈరోజు ఇచ్చినారు. ఆ నమ్మకం నేను కాపాడుకుంటాను. మళ్ళీ ఈ షాదీ మహల్ ఎన్ని ఏండ్లుగా, ఐదేండ్లుగా ఒక పెళ్లి కూడా జరగలేదు.